హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ గానికి బైక్ పై ఫైనాన్స్ కావాలని అడిగాడు. ఇక మేమైతే the best bike finance company అయినటువంటి శ్రీ సత్య ఫైనాన్స్ ఆఫీస్కి తీసుకెళ్తున్నాను. మరి ఇది ఎక్కడో కాదు ఫ్రెండ్స్, మన కుల్కచర్ల గ్రామంలో బస్ స్టాండ్కి నుండి చక్కగా గుసాయిస్తే చౌరస్తా నుండి మహబూబ్నగర్ రోడ్కి కొంచెం ముందుకెళ్తే చాలు, డిసిసి బ్యాంక్ ఎదురుగా భారత్ గ్యాస్ పక్కనే ఉన్న శ్రీ సత్య ఫైనాన్స్ ఆఫీస్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఆఫీస్లో రమేష్ అన్న అని ఉన్నాడు. రమేష్ అన్న కలిసాం, అన్నతో మాట్లాడాం. మేము తక్కువ ప్రాసెస్లోనే లోన్ తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు బైక్ పైన ఫైనాన్స్ కావాలనుకుంటే మీ దగ్గర కొత్త బైక్ అయినా సరే, పాత బైక్ అయినా సరే ఉంటే మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్తోనే తొందరగా తక్కువ వడ్డీ రేటుకే తక్కువ ప్రాసెస్లో బైక్ పై ఫైనాన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్, మీకు బైక్ పైన ఫైనాన్స్ కావాలనుకుంటే పైన ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి.